అక్కడ ఉండు. నీ ఫ్రెండ్స్కి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అలా అని చెప్పు. ఇదిగో కాదు, నువ్వు అప్డేట్ అయ్యావుగా అట్రా, సరిగ్గా నాకు వినపడతా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏం చేస్తున్నాను అనుకుంటున్నాను.
అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఇచ్చు.
అందరికీ రాఖీ శుభాకాంక్షలు.
ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు ఈరోజు?
నేను అమ్మమ్మ ఊరు వెళ్తున్నాను.
సరే, అత్తను అక్కతో రాఖీ కట్టించుకుందాం పద, లోపలికి పద. పాప అక్క అత్త వచ్చేసింది.
నాన్న Hari నేను రాఖీ నేను కట్టుకుంటున్నా.
అరే అక్క వచ్చింది రా, వెయిటింగ్.
మన అమ్మ లగనా
మరి రాఖీలో ఏ రుద్రాణి తీసావే
మా కేక ఎన్నిసార్లు వేయించుకుంది.
దా అక్కడ పెట్టు రుద్రాణి.
రమణనా? అవతల ప్రయాణం అయిపోతున్నారా? ఆగు.
పెద్దాళ్ళకి గౌరవించాలి.
మీ తమ్ముడు ఆడుతున్నాడు పిల్లలు.
రుద్రాణిని మాత్రం ఇది అబ్బాయి
ఈ చూడు ఎట్టా ఆడుకుంటున్నాడు. అరే రాయి కడతానికి అక్క వస్తే నువ్వేంటి ఆడుకుంటున్నావు? వెళ్ళు లోపలికి వెళ్ళు. రెస్పెక్ట్ లేదు అక్క అంటే. ఏరి త్వరగా రా, త్వరగా.
Hari రాఖీ కడతారా? ఐదు రా ఐదు వందలు రాఖీ.
రా రా Hari, రెడీ అయింది రా.
మధ్యలో స్వామి ఎవరమ్మా నల్లగున్నారు?
నల్లగుంటుంది
రామచంద్ర ప్రభు వచ్చేయరా డాడీ వాళ్ళకి వచ్చే
అయ్యో నుంచి వచ్చింది డాడీకి. అయ్యా ఫ్యాన్ తగ్గించినంత రాయి, ఫ్యాన్ తగ్గించి కట్టేయద్దు,
అన్నా అక్కడ పెట్టాను.
తగ్గిద్దమ్మా.
తగ్గించు, రావాలి.
ఇక్కడికి రావట్లేదు.
అర్థం చేస్తుందో చూసి ఒక పక్క నుంచి రేపు అత్తగారింటికి వెళ్ళాక ఏమి నేర్చుకున్నామని అంటారు.
కదిలి బాబు,
అమ్మో,
బొమ్మ ఇవ్వరుద్రాణి,
ఆడి బొమ్మ ఎందుకు తీసావు రుద్రా నువ్వు?
చక్క చూడు.
ఏం పోతున్నావే షర్ట్కి? కొత్త షర్ట్ అటువంటి అటు పుయ్య తమ్ముడు కట్టరా వెళ్ళి.
ఇప్పుడే తీయాలి. అక్క కడుతుంది, నువ్వు కూడా కట్టవే.
ఆగా సపరేట్ కడతాను కానీ లాగుతాను.
ఆయన ఒక చాటున్నాడు.
రుద్రాణి అరే నీ షర్ట్కి అందం పోతుంది సాయి.
ఏయ్
బా చక్కమనేరా.
అది ఉండు, వీడియో తీస్తాడు.
అమ్మో నొక్కేసాడమ్మా సాయి, తొక్కేసాడమ్మా.
ఆగరి కూర్చో ఇక్కడ.
నాన్న అక్కడంటే కూర్చో, నాన్న చెప్పినట్టు నువ్వు, లేకపోతే మళ్ళీ ఇప్పుడు ఊరులో వద్దంటాడు.
చినిగా ఇట్రా. సిడౌన్ సిడౌన్.
కూర్చో కూర్చోరే.
కూర్చో నాన్న, కూర్చో. చూడు నాన్న చూడు ఎంత చక్కగా కూర్చున్నాడో, అలా కూర్చోవాలి నువ్వు కూడా.
సీట్లు కూడా దింపాలా తిప్పాలా ప్లేట్లో ఉన్నాయని.
వాడికి ఎట్లా
ఉండు నాన్న Hari, నువ్వు కాదు నీకు అక్క తిప్పిద్దుండు నానా.
నువ్వు కొంచెం ఆగు కొన్నయ్య.
అక్క అక్క చిట్టక్క ఉందిగా, చెప్పు ఏమంటావు మీ చిట్టక్కనే ఈ లోకంలో? Hari చెప్పు.
ఆడికి ఆడే అద్దుకుంటున్నాడు.
అరేమ్మా ఇటు చూడు, నా ఎంగ చూడు ఒకసారి. Hari ఇటు చూడు, ఏమంటావు ఈ లోకంలో?
ఏమి చెప్పుకోవాలండి?
ఆ
ఏమనాలి?
అదిగో
లోకంలో ఎవరికి ఉండదు.
ఆశీర్వచనాలు ఇస్తారు.
ఆ ఈ లోకంలో ఎవరికీ ఉండదు.
ఎందుకని చక్కగా ఒకటి పెట్టుకోవాలి.
పది రూపాయలు అంటే ఎక్కువ ఇవ్వకూడదంట.
ఇప్పుడు హ్యాపీ బర్త్డే అనుకోకూడదు, హ్యాపీ రాఖీ అక్క అనాలి. ఇవాళ రాఖీ కదా.
ఏమో డబ్బులు ఇవ్వలేదని వాళ్ళ
చూడు అక్క,
నుంచో అన్నయ్య ఒకటి.
అన్నయ్య వాళ్ళ అన్నయ్యకి స్వీట్లో మొత్తం అని
అక్క రుద్రాణి అక్క చూడు,
అమ్మాయి రావే బుజ్జి, అన్నయ్య ముందు తెస్తా.
కలిపి కిడ్నీలు అమ్మేసి
రుద్రాణి
తర్వాత కానీ కథ మీ అమ్మ అచ్చి చెప్పు. Hari రుద్రాణి, Hari సాయి సి Hari అటు పట్టుకో బావా.
పట్టుకోరా
Hari
పద్మ నువ్వు కూడా అమ్మా.
సౌండ్ అవుతుందా?
పద్మ పద్మ నువ్వు కూడా రా.
ఇక్కడ రా, రాఖీ కడుతుంది రా.
ఫోటో దిగుదాం. ఉంచవే.
Hari వన్ వన్ మినిట్ రా.
కొట్టాననుకో.
చూసుకున్నారా
అదిగో కిట్టయ్య, నా జతలేవా నువ్వు? నా ఫ్రెండ్ కదా నువ్వు.
అయ్యో హైదరాబాద్
ఇక్కడ కూర్చో. అది చాలా బిజీ. గంధం గిన్నె అక్కడ పెట్టి అది చేయి పుచ్చుకో.
సాయి? పర్ఫెక్ట్ గా లేదనుకో మామయ్య.
చిన్నది ఒక బొట్టు కూడా పెట్టు నుదుటి.
అమ్మా నువ్వే వస్తున్నావు.
కొద్దిగా సైడ్కి ఉండి
అడ్డం వస్తుందని అటేసా నేను.
అది చేయగలుద్ది.
ఏది నాది?
ఇప్పుడు చెప్పు అక్కకే. ఇప్పుడు హ్యాపీ బర్త్డే అని మాకు హ్యాపీ రాఖీ అనాలి. చెప్పు ఈ లోకంలో
దగ్గర
ఇటు రారద్రా.
గట్టిగా చెప్పు, నాకు వినపడట్లేదంట ఈ లోకం.
అడ్డం చదివినాడు ఈ లాకల్లా.
చెప్పు నాన్న,
చెప్పు నాన్న. అది చెప్పు, నాన్న చేత
చెప్పు నీ ఫ్రెండ్స్ పేరు అంటున్నారు చెప్పు.
ఇంకో రౌండ్
చెప్పు.
అక్క నాను
అయ్యినా, ఇంకో రౌండ్ అయ్యిరా రుద్రాణి, ఇంకో రౌండ్ తిప్పు,
పల్లవి కూడా తీసింది Hari.
చెప్పు చెప్పు.
చెప్పు. Hari కాలుతుంది అది
ఇంకో రౌండ్ తిప్పొచ్చా నాన్న?
లోకంలో ఎవరికి ఉండదు.
గట్టిగా
మూడెయ్యాలంటారా ముళ్ళు?
గట్టిగా Hari.
ఈ లోకం
అమ్మని అక్కడ పెట్టు అత్తకాయి.
లోకంలో ఎవరికి ఉండదు.
పట్టుకో
హ్యాపీ హలో యొక్క హ్యాపీ
హ్యాపీ రాఖీ.
ఆ చెయ్యి, నువ్వు పట్టుకోరా, దాని మీద పెట్టుకో.
ఆ డబ్బులు అతికిచ్చేయాలి, ఎడం చేత పట్టుకోకూడదు. నువ్వు లక్ష్మీదేవత ఆడద్దు.
ఫోటోది పైకి పట్టుకో ఈ చెయ్యిని.
ఏ భలే ఉంది Hari.
చెప్పు హ్యాపీ రాఖీ అక్క.
హాయ్ ఫ్రెండ్స్.
హ్యాపీ రాఖీ అక్క.
అక్కకల్లా చూడు చెప్పు.
హ్యాపీ రాఖీ అక్క.
ఇంకోటి చెప్పు ఇంకా.
నువ్వు డబ్బులు ఎందుకు అంటుకుంటావు?
అద్దు దీపారాధన అద్దు.
దీపరాజు అయితే కాళ్ళ అక్క కాళ్ళకు దండం పెట్టుకో.
నువ్వు అటు వెళ్ళరా, ఇటు పక్కకి వెళ్ళి అమ్మ దగ్గరికి
Hari Hari అక్క కాళ్ళకు దండం పెట్టుకున్నానా?
అయ్యా
స్లోగా.
అక్షింతలయ్యవే, అక్షింతలయ్యి.
ఇప్పుడు పెట్టుకో అక్షంతలు ఇప్పుడు పెట్టుకో నాన్న.
పెట్టుకున్నాడు
పట్టుకున్నాడు పట్టుకున్నాడు.
దీపం ఉంది అక్కడ.
ఏమని పెట్టాలి? రంగమిస్ గారిని ఇంప్రెస్ చేయాలి కాబట్టి.
అరే నీకు సగం నాకు సగం.
సరేను.
ఇట్రండి చెప్పాలా?
దీపం వద్దుకో, దీపం వద్దుకో.
ఫోటోలు ఇటు తీస్తున్నారు
అరే దీపం అద్దే వద్దురాణి
అమ్మమ్మ అంటున్నాడు.
ఉంచావా అమ్మ నువ్వు?
అద్దా
చెయ్యి కాలుద్ది నాన్న.
దాన్ని పెట్టుకో, అక్కకి సరిగ్గా కన్నా దాన్ని పెట్టుకో.
నెమ్మదిగా పెట్టుకో, నిదానంగా అంట.
Hari నువ్వు చెప్తావుగా.
ఏ దానికి యాక్షన్గా చేస్తుంది.
కిట్టయ్య ఇటు చూడు, ఇటు చూడు, నీ డైరీ.
అమ్మ మొత్తం చింపేశాడు.
ఇవ్వవే తమ్ముడికి ఇవ్వ.
అది అక్క కూడా పెట్టు. ఉండు, అక్క కూడా పెట్టు.
ఆ పెడుతున్నా నీకు.
అక్కకు పెట్టురా.
నీకే అది, నీకే కిట్టయ్యా, చాక్లెట్ మొత్తం నీకే.
అరే అక్కకు పెట్టు, అక్కకు నోట్లో పెట్టు.
నోటే పెట్టండి ఆయన పెట్టారా?
అది చూడు,
బావకు పెట్టు,
తినేసే.
బావకు పెట్టు నాన్న. నాన్న బావకు పెట్టు.
అది బయట నీకే, మొత్తం నీకే.
అరే బావకు పెట్టరా. పెట్టించుకో సాయమ్మా. అడ్డాడు దానికి బాగా సంతోషం. అది బావ డబ్బులు, Hari డబ్బులు ఇస్తాడు.
ఇది షేర్ చేసుకుందాం.
ఇది Hari అక్కకి ఇవ్వు.
ఇగో కుడి చేస్తా, రైట్ హ్యాండ్ పట్టుకో.
ఈ లోకంలో అని చెప్పు, చెప్పు, చెప్పు Hari,
అక్కకి చెప్పేయి. అరిగిపోయింది రికార్డుల్లో చెప్ప. అరే అమ్మ చెప్పేది వినపడుతుందా నీకు?
పడిపోతున్నాయి పడిపోతున్నాయి.
చక్క డబ్బులు పట్టుకొని అక్కకి గాజులు కొనుక్కోమను.
జాలి చూసుకో.
ఇదిగో ఏమని డ్రెస్ కొనుక్కో.
ఏమని చేసుకుంటే
హ్యాపీ రాఖీ అక్క అని చెప్పు.
ఈ లోకంలో
ఎన్నిసార్లు చెప్పమంటారా?
చెప్పరి.
బావకంటే ఒకసారి చెప్పమ్మా, ఒక్కసారి అని చెప్పు బావకంటే.
బావకు కూడా చెప్పు నాన్న తండ్రి. ఇద్దరు డైలాగ్ ఎవరు చెప్పరండి, బావకు చెప్పరా?
వాళ్ళు నవ్వుతామని చెప్పట్లే అందరూ. మొన్న బాగా చెప్పాడు కదరా, మొన్న బాగా చెప్పాడు కదా పుట్టినరోజున.
బావకు చెప్పు నాయన. చెప్పు ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు గిట్టయ్య,
ఇవాళ చెప్పట్లేదు.
ఏ
ఇప్పుడు చెప్పు.
పట్టకూడదు అన్నయ్య,
అక్కకి ఏమని చెప్పావు?
ఇగో నీ ఫ్రెండ్స్కి చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అప్డేట్ అయ్యావు చెప్పరా
కింద పడుతుంది
Hari తీకో,
చిన్నగా.
అమ్మా.
ఇగో Hari
ఏదైనా వెళ్ళి కొనుక్కో.
డబ్బులు ఎందుకు తెస్తావు?
చక్కగా చెప్పు Hari, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
తీయకూడదు అట్టగా.
My friends where are you?
ఇంకోసారి
ఏం చేస్తున్నా? అందరు బాగున్నారా?
అయిపోయింది.
ఈరోజు రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ, I love you అని చెప్పు.
అబ్బే
గట్టిగా గట్టిగా చెప్పు
ఏం చేస్తున్నావు నాన్న, తెలుస్తుందా?
డైరీ మిల్క్ కాలుతున్నాడు.
Hari, చెప్పాలి, మధ్యలో ఆఫ్ చేసావు.
తప్పు.
ఫ్రెండ్స్ వేర్ are you? ఏం చేస్తున్నారు?
డాడీ కడితే నాకేందుకు నీ అమ్మ.
My friends where are you? ఏం చేస్తున్నారు? అందరు బాగున్నారా?
నా వంక చూడు, నా వంక చూడు, కూడదు.
తప్పులు తింటానికి కాకపోతే ఎందుకు?
చక్కగా చెప్పుకోనయ్యా.
ఈరోజు మేము స్కూల్కి వెళ్తాం. బాబాయ్.
స్కూల్ ఎక్కడ ఉంది వాళ్ళ హాలిడే అయితే. రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అని చెప్పు.
అలాగే పోయి శుభాకాంక్షలు.
మీరు కూడా అందరూ మీ అక్క వాళ్ళు అందరితో కట్టించుకోండి, చెల్లెలతో అక్కలతో చక్కగా హ్యాపీగా ఉండండి అను.
అమ్మ మనం టూ డేస్ ఉన్నాం.
టూ డేస్ ఉంది కానీ అమ్మమ్మ ఇంటికాడ.
మరి ఇగో ఇగో నానమ్మ కాళ్ళకు కూడా దండం పెట్టుకో.
చాక్లెట్.
నీ చాక్లెట్ ఇస్తా కానీ నానమ్మ కాళ్ళకు దండం పెట్టుకో. ఇగో ఇగో అక్షంతలు, ఇగో లెగిసెల్లు లెగిసెల్లు లెగిసెల్లు
దండం బాగానే పెట్టాను.
కన్నయ్య బంగారు తల్లి, నాకు ఇవ్వకూడదే.
అరే
నా నాన్నమ్మ దగ్గర దండం పెట్టుకో.
నీకే ఇదే కన్నా.
ఇగొత్తాయి
ఇదే అమ్మా.
అత్తగాళ్ళకు కూడా పెట్టుకో ఇటు.
దీర్ఘాయుష్మాన్ చిరంజీవి చిరంజీవి ఫస్ట్ రావాలి
అబ్బా,
పట్టుకో.
పండగకి. చాలమ్మా,
అరే మా అత్తగాళ్ళకు కూడా పెట్టుకోనా?
చాలు కన్నయ్య, లేవు.
అత్తగాళ్ళకు కూడా పెట్టు.
ఇప్పుడు బావ కూడా పెడతావు గిట్ట నువ్వు.
నేను వెళ్తున్నాను.
ఉండరా సాయి సాయి
ఆగాలి. అయ్యో
నానా పోలమ్మ, బ్యాగు ఏమైనా పుస్తకాలు ఉన్నాయా కన్నయ్య?
కొట్టుకోవడమే. Hari చెప్పు బావకే.
చెప్పమ్మ ఒక మాట.
Hari ఈ లోకం ఇదిగో Hari.
ఎందుకే కట్ చేసావు?
ఇదిగో గిట్టయ్య,
ఏం పని లేదా నీకు?
ఆ పట్టువా,
కావాలంటే కావాలంటే ఉందా? కవర్ కావాలంటే ఉందిరా.
ఆ పట్టు గిట్టయ్య.
పోసేస్తుంది
చిన్న మొక్కే, చిన్న మొక్కే.
ఏ తీసుకోరా.
ఆడు సీట్ తిందే
ఆకలి పడ్డాడు పద్మకి.
ఇత్తా అమ్మా.
అరే గాయత్రికి వీడియో కాల్ చేయలేదుగా,
చేస్తే తీయలే. ఇది ఏంటి బాబు అసలుకి నువ్వు?
వీడియో చూ ఇది చూస్తలే, యూట్యూబ్లో సెండ్ చేస్తాంగా.
ఏమీ లేదు, చేతిలో పోతుంది చూడది.
నేను వాడు తినలే చిన్న మంచి తీసుకుంటా.
ఇగో
ఎదురు
ఇలా శనివారమా? అయ్యైనా తినొచ్చుగా, ఏమైంది?
అమ్మ కూడా పెట్టు,
అమ్మ నేను కూడా పడతానమ్మా.
నువ్వు కూడా పెట్టు,
ఇగమ్మా నాకు వద్దమ్మా, నేను తిన్న స్వీట్లు.
ఎప్పుడు ఇలా ఉన్న శని వస్తుంది కదమ్మా.
నాకు వద్దే
నాన్నమ్మ కూడా పెట్టు.
సీ అమ్మ ఎప్పుడు
వద్దని
దారా Hari.
పల్లవి కూడా హ్యాపీ బా ఇది చెప్పు, హ్యాపీ శుభ రక్షాబంధన్ అని, హ్యాపీ రక్షాబంధన్.
ఏం చెబుతారా? ఈ లోకంలో ఇటు లోకంలో ఇటువంటి రుద్రాణి ఎక్కడా లేదు అంతేనా చెప్పేది? సాయిమా ఇదిగోనన్నా
చాక్లెట్ ఎప్పుడమ్మా? ఏదో ఫ్లేవర్ వస్తుంది
గాయత్రికి హాయ్ చెప్పండి.
వచ్చిందా?
ఎక్కడ వచ్చింది?
వీడియో చూసేదిగా.
హాయ్ పల్లవి.
అమ్మా. ఇది చాక్లెట్ ఎప్పుడు ఏదో ఫ్లేవర్
గాయత్రి బాయ్ తల్లి.
బాయ్.
ఏం ఫ్లేవర్ వస్తుంది?
వచ్చిందా?
అవును.
ఎందుకనన్నా హ్యాపీ రాఖీ సాయిబాబు.
ఏం బాబు వెళ్దామా వద్దా? అమ్మమ్మ ఇంటికి వెళ్దాం వద్దా? సరే అయితే బాయ్ చెప్పు నీ ఫ్రెండ్స్కి చిన్నగా.
సరే పదండి.
Bye friends.
Bye friends.
ఈ సీజన్లో పండినాయి నీకు.
అన్నీ వచ్చినాయి ఇక రుద్రాణి
ఇచ్చి అమ్మ వాయనం కొంచెం కొంచెం అమ్మ వాయనం చెప్పు.
పుచ్చుకుంటేనేమో ఆయన.
అది నిన్న అయిపోయింది. పండిపోయింది పిగలకు బావ నువ్వు తినండి.
బావా ఎవరికి బావా?
పండిపోయిందిరా.
ఎవరు బావా?